హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇవాటి వీడియో మీకు thumbnail చూసి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నేచర్స్ వారి గ్లోయింగ్ గోల్డెన్ facial kit అండి. ముందు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది చెప్తాను. మనం ప్రతిసారి పార్లర్కి వెళ్ళనవసరం లేకుండా, పార్లర్కి వెళ్ళినప్పుడల్లా ఫేషియల్ అంటే బోల్డ్ డబ్బులు అవుతాయి కదండి. ఈ కిట్ని తీసుకుంటే మనం ఇంట్లోనే ఒక 20 డేస్కి ఒక్కసారి ఫేషియల్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే 2 డేస్ ముందు కానీ 1 డే ముందు కానీ ఈ గోల్డెన్ ఫేషియల్ చేసుకుంటే మనం వెళ్ళే రోజు ఫేస్ గ్లోయింగ్గా బాగుంటుంది. ముందు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్పేస్తాను.
ముందుగా ఈ గ్లోయింగ్ gold facial kit దీని రివ్యూ ఎందుకు చెప్పాలనుకున్నానంటే, నేను ఇది 2 వీక్స్ బ్యాక్ ఒకసారి యూజ్ చేశాను. 2 వీక్స్ పైన అవుతుంది. నాకు బాగా అనిపించింది. నార్మల్గా రెగ్యులర్గా ఫేషియల్స్ చేయించుకోకపోయినా ఏదైనా చిన్న ఫంక్షన్స్ కానీ ఏదైనా ఉంటే కంపల్సరీగా ఒక్కసారి పార్లర్కి వెళ్ళాలి అనుకుంటాం కదా. అలా వెళ్ళినప్పుడల్లా ఏ ఫేషియల్ చేయించుకున్నా బోల్డ్ కాస్ట్ అయితే అవుతుంది. నార్మల్గా తక్కువలో చేయించుకున్న పోనీ ఫేస్ క్లీనింగ్ చేయించుకున్న అమౌంట్ అవుతుంది. దాంతోపాటు ఎంత తక్కువలో చేయించుకున్నా ఫ్రూట్ ఫేషియల్ ఒకటి ఎక్కువగా రెగ్యులర్గా చేయించుకుంటాం కదా ఫ్రూట్స్ది, దానికి కూడా అమౌంట్ అవుతుంది. ఇదేంటంటే గోల్డెన్ ఫేషియల్ బయట కాస్ట్ కూడా ఎక్కువ, దీన్ని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా పార్లర్స్లో కూడా ఎక్కువ నేను చూసిన మట్టుకి నేచర్స్దే తీసుకుంటున్నారు ఫేషియల్ చేయటానికి, నేచర్ ప్రోడక్ట్సే వాడుతున్నారనమాట. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ఫేషియల్ చేయించుకున్నప్పుడు వాళ్ళు యూజ్ చేసేదాన్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. అయితే ఈ ఫేషియల్లో 4 స్టెప్స్ ఉంటాయండి ఈ కిట్లో. దానికన్నా ముందు దీనికోసం పపయ ఫేస్ వాష్ అయితే ఒకటి ఫ్రీ ఇస్తారు. ఈ ఫేస్ వాష్ కూడా యూజ్ చేసిన తర్వాత అయితే చాలా ఫ్రెష్గా ఉందండి, బాగుంది. మనం ఈ 4 స్టెప్స్ని స్టార్ట్ చేసే ముందు ఈ ఫేస్ వాష్తో నీ ఫేస్ నీట్గా క్లీన్ చేసుకుని అప్పుడు స్టెప్ 1 నుంచి మనం స్టార్ట్ చేయొచ్చు అనమాట. ఈ ఫేషియల్ని మనం ఎవ్రీ 2 వీక్స్కి ఒక్కసారి అయితే ట్రై చేయొచ్చు. అయితే ఫస్ట్ స్టెప్ 1 వచ్చేసి గ్లోయింగ్ గోల్డ్ క్లీనింగ్ స్క్రబ్ అయితే ఇచ్చారండి. స్టెప్ 1లో ఈ స్క్రబ్ని కూడా మనం ఎంతసేపు యూజ్ చేయాలి, ఎంత క్వాంటిటీలో యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, ప్రతిదీ మనకి ఏదైతే బాక్స్ ఇచ్చారో ఆ బాక్స్ బ్యాక్ సైడ్ అయితే ప్రతిదీ మెన్షన్ చేశారండి. ఇదిగోండి స్టెప్ 1లో స్క్రబ్ అని చెప్పాను కదా, ఇదిగోండి స్క్రబ్ని 3 మినిట్స్ వరకు మనం ఫేస్ పైన స్క్రబ్ చేస్తూ ఉండాలి. అదిగోండి స్టెప్ 1లో కనిపిస్తుంది కదా క్లీనింగ్ స్క్రబ్ అని 3 మినిట్స్ అని ఇచ్చారు చూసారా. ఇక్కడ గ్లోయింగ్ గోల్డ్ క్లెన్జింగ్ స్క్రబ్ దీన్ని 3 మినిట్స్ యూజ్ చేయొచ్చు. దేని దానికి ఇచ్చారండి. ఫస్ట్ స్టెప్లో దీన్ని 3 మినిట్స్ వరకు యూజ్ చేస్తూ ఉండాలన్నమాట, అంటే స్క్రబ్ చేస్తూ ఉండాలి ఫేస్ పైన. సెకండ్ స్టెప్ వచ్చేసి గ్లోయింగ్ గోల్డ్ మసాజ్ క్రీమ్ అయితే ఇచ్చారండి. ఈ మసాజ్ క్రీమ్ని ఒక 15 మినిట్స్ వరకు ఫేస్ పైన మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట.
మీరు అబ్జర్వ్ చేశారా, మనకి ఫేషియల్ చేసినప్పుడు పార్లర్లో ఏ ఫస్ట్ స్టెప్ బై స్టెప్ ఏమైతే యూస్ చేశారో అవే ఉంటాయండి. ఇక్కడ వేరేది ఏవి ఉండవు. మనం ఎక్కువగా ఫేషియల్ చేయించుకున్న వాళ్ళకైతే తెలుస్తుంది. నెంబర్ 1 ఫస్ట్ వెళ్ళిన వెంటనే స్క్రబ్ చేయడం, తర్వాత మసాజ్ చేయడం, తర్వాత జెల్ చేయడం, తర్వాత ప్యాక్ చేయడం, ఇవన్నీ ఉంటాయి కదా. సేమ్ అవే స్టెప్స్ ప్రకారమే ఇచ్చారు. సెకండ్ చెప్పాను కదండి, గ్లోయింగ్ గోల్డ్ మసాజ్ క్రీమ్. ఇది 15 మినిట్స్ ఫేస్ పైన ఈ క్రీమ్తో మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట. థర్డ్ స్టెప్ వచ్చేసి గ్లోయింగ్ గోల్డ్ జెల్ అండి. ఇది జస్ట్ 2 మినిట్స్ చేస్తే సరిపోతుంది. ఇది చాలా లైట్గానే ఉంటుందండి. నేను ట్రై చేశాను కదా, లాస్ట్ టైం ఫేషియల్ చేసినప్పుడు ట్రై చేశాను. చాలా లైట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక 2 మినిట్స్ ఫేస్ పైన మసాజ్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ జెల్ మసాజ్ చేసే కొద్దీ ఫేస్లో మంచి షైనింగ్ వస్తుందండి. గోల్డెన్ అంతా ఇందులోనే ఉన్నట్టే అనిపిస్తుంది అనమాట. ఈ జెల్ కూడా చూడటానికి వైట్లో ఉన్న మనం ఫేస్ పైన మసాజ్ చేసే కొద్దీ గోల్డెన్ కలర్లో మారుతూ ఉంటుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. ఫోర్త్ స్టెప్ వచ్చేసి గ్లోయింగ్ గోల్డ్ ప్యాక్ లాస్ట్ అనమాట. ఈ ప్యాక్ వేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే మన ఫేషియల్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. అయితే దీన్ని ఎలా యూస్ చేయాలని ఏంటనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది లాస్ట్ వన్ అనమాట, ఫోర్త్ది ప్యాక్. ఇందులో 4 స్టెప్స్ అని చెప్పాను కదా. ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఎక్స్ఫోలియేట్, సెకండ్ది వచ్చేసి కండిషన్, థర్డ్ది హైడ్రేట్, ఫోర్త్ది పాలిష్. ఈ ఫోర్ కంప్లీట్ చేసిన తర్వాత మనము మన ఫేషియల్ కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఇది ఎవరి హెల్ప్ లేకుండా మనకి మనమే చేసుకోవచ్చు. కాకపోతే ఎవరైనా హెల్ప్ తీసుకుంటే ఇంకా మంచిదనమాట. ఎందుకంటే జస్ట్ మనం అలా రిలాక్స్ అయ్యి ఎవరైనా హెల్ప్ తీసుకుని మసాజ్ చేయించుకుంటే ఫేస్ పైన ఇంకా బాగుంటుందండి. లేకపోతే మనమే చేసేసుకోవచ్చు. నేనే చేసేసుకున్నాను. ఎలా స్టార్ట్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ప్రతిదీ మనం ఎలా యూజ్ చేయాలి స్టెప్స్ ప్రకారం అన్నీ ఉంటాయండి. మనం తీసుకున్న వెంటనే ప్రతిదీ ఒక్కసారి మనం ఓపెన్ చేయడానికి ముందే ఒక్కసారి బాక్స్ అంతా ఒకసారి మీరు చూసేసుకుని చదివేస్తే మీకు అర్థమైపోతుంది ఏది ఎన్ని మినిట్స్ చేయాలని చెప్పాను కదండి. ఎవ్రీ 2 వీక్స్కి ఒక్కసారి మనం చేయొచ్చు అని దీనిపైనే ఉంటుంది. నార్మల్గా మనం బయట ఫేషియల్స్ రెగ్యులర్గా చేయించుకునే వాళ్ళు 1 మంత్కి ఒకసారి అలా చేయించుకుంటారు. మనం అయితే చేయించుకోవాలంటే చేయించుకోలేం కాబట్టి ఏదైనా ఫంక్షన్స్ అయినా ఏమైనా ఉంటే చేయించుకుంటాం. ఈ కిట్ అయితే మన ఇంట్లోనే మనతోనే ఉంటుంది కాబట్టి మనం 2 వీక్స్కి ఒకసారి చేసుకుంటే బెస్ట్. మరి ఇది ఎన్ని టైమ్స్ వస్తుందనే తెలీదు. 4 టైమ్స్ అన్నారు. నేనైతే సెకండ్ టైం యూజ్ చేసిన తర్వాత కూడా నాకు ఇంకా ఇందులో బాగానే అనిపించింది. సరే అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఫేస్ క్లీన్ చేసుకోవాలి కాబట్టి, ఫేస్ వాష్ చేసుకోవాలి కాబట్టి ఈ పపాయ ఫేస్ వాష్తో అయితే నేను ముందు ఫేస్ వాష్ చేసేసుకుంటాను. ఇదిగోండి, ముందు ఫేస్ని కొంచెం వాటర్తో తడిపి అప్పుడు ఫేస్ వాష్ అయితే చేసుకుని వచ్చేసాను.
ఇదిగోండి, ఫేస్ వాష్ చేసిన తర్వాత ఫేస్ అంతా క్లీన్గా అయిపోయింది కదా. మనం ఏ ఫేషియల్ చేయించుకున్నా, ఏ ప్యాక్ వేసుకున్నా, ఏం చేసినా ముందు ఫేస్ని ఒకసారి వాష్ చేసుకుని ట్రై చేయాలండి ఎప్పుడైనా సరే. ఇదిగోండి, ఫస్ట్ స్టెప్ అయితే తీస్తున్నాను నేను. ఫస్ట్ స్టెప్ వచ్చేసి చెప్పాను కదండి, scrub, glowing gold cleansing scrub అని ఫేస్ పైన స్క్రబ్ చేయాలన్నమాట. ఒక 3 మినిట్స్ వరకు స్క్రబ్ చేసుకుంటూనే ఉండాలి. మనకి పార్లర్లో ఏంటంటే లైక్ 3 మినిట్స్ పైనే చేస్తానే ఉంటారు ఎక్కువసేపు. అంటే మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ని బట్టి మనం 3 మినిట్స్ కన్నా ఎక్కువసేపు అయినా స్క్రబ్ చేయొచ్చు అనమాట. కొంతమందికి బ్లాక్ హెడ్స్ ఉంటాయి, వైట్ హెడ్స్ ఉంటాయి, అవన్నీ పోయే వరకు నీట్గా స్క్రబ్ చేసుకోవాలండి. ఆ స్క్రబ్ చేయటం కూడా చాలా స్మూత్గా చేయాలి, ఎక్కువ రఫ్గా చేయకూడదు, అలా అని ఎక్కువ స్లోగా చేయకూడదు. స్క్రబ్ కొంచెం హార్డ్గానే ఉంటుంది కాబట్టి మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ని బట్టి, వైట్ హెడ్స్ని బట్టి, వాటిని బట్టి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 3 మినిట్స్ వరకు అలా స్క్రబ్ చేసుకుంటానే ఉండాలండి. మనకి స్క్రబ్ చేసినప్పుడే తెలిసిపోతూ ఉంటుంది, అందులో ఫేస్ పైన ఉన్న ట్యాన్ అంతా వదిలిపోతుంది కదండి. నార్మల్ ఏ స్క్రబ్తోనైనా సరే మనకు అర్థమైపోతుంది. స్క్రబ్ చేసిన తర్వాత ఒకసారి అయితే ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను. నార్మల్గానే ఫేస్ వాష్ చేశానండి. 3 మినిట్స్ తర్వాత స్క్రబ్ అయిపోయిన తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి ఫేస్కి మసాజ్ క్రీమ్ ఇచ్చారు కదండి, గ్లోయింగ్ గోల్డ్ మసాజ్ క్రీమ్. ఈ మసాజ్ క్రీమ్తో ఒక 15 మినిట్స్ మసాజ్ చేయాలి. ఈ మసాజ్ కూడా చాలా స్మూత్గా చేసుకోవాలండి. మనకి ఇక్కడ ఏంటంటే పార్లర్లో అయితే మనం అలా పడుకునే ఉంటాం కాబట్టి వాళ్ళ టైం ప్రకారం మసాజ్ చేస్తూనే ఉంటారు. ఇది మనకు మనం చేసుకుంటాం కాబట్టి ఇంకెంతసేపు చేయాలి అని బద్దకించకుండా చేసుకుంటే ఫేస్ మాత్రం చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇది క్రీమ్ అంతా ఫేస్ అంతా ముందు డాట్స్ డాట్స్ లాగా అప్లై చేసుకుని తర్వాత మన ఫింగర్స్తో అలా స్మూత్గా మసాజ్ చేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ ఇదే ఎక్కువ టైం అండి. మొత్తం మనకి ఈ ఫేషియల్ అంతా అయిపోయినప్పటికీ ఒక 45 మినిట్స్ పడుతుంది అనమాట కనీసం, మనం ఈ వీళ్ళు ఇచ్చిన టైం ప్రకారం చేస్తే. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి వీళ్ళ టైం ప్రకారం అయితే చేస్తే. మనం ఇంకొక 10 మినిట్స్ ఎక్కువ చేసుకున్నా మంచిది కాబట్టి ఒక 45 మినిట్స్లో క్లియర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఒక 15 మినిట్స్ వరకు ఈ మసాజ్ చేస్తానే ఉన్నాను. వీడియోలో అంతా చూపించడం కుదరదు కాబట్టి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. ఫేస్కే కాకుండా నెక్తో సహా మొత్తం అంతా మనం క్లీన్ చేసుకోవచ్చు. పార్లర్లో చేసినా మనకి ఫేస్ ఒకటే చేయరు కదండి, బ్యాక్ ఫ్రంట్ నెక్ మొత్తం నెక్ వరకు చేస్తారు కదా, అలా మీరు చేసుకోవచ్చు. వీడియోలో చూపించడం కోసం నేను ఫేస్ పైన ఒకటే చూపిస్తున్నాను. ఇదిగోండి, 15 మినిట్స్ అయితే అయిపోయింది. 15 మినిట్స్ తర్వాత అయితే ఫేస్ వాష్ చేసుకున్నాను.
రెగ్యులర్గా ఈ ఫేషియల్ని యూజ్ చేస్తే మాత్రం ఫేస్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ థర్డ్ స్టెప్ వచ్చేసి చెప్పాను కదండి గ్లోయింగ్ గోల్డ్ జెల్ అని. నాకు ఈ 4 స్టెప్స్లో నచ్చింది థర్డ్ స్టెప్పేనండి. భలే ఉంది జెల్ మాత్రం, మంచి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ జెల్ని ఒక 2 మినిట్స్ వరకు అలా ఫేస్ పైన స్మూత్గా మసాజ్ చేస్తే సరిపోతుంది, అప్లై చేస్తే సరిపోతుంది. చెప్పాను కదండి అంతసేపు చూపించలేను కాబట్టి కొంచెం ఫాస్ట్లో పెట్టేశాను. తర్వాత మనం ఈ థర్డ్ స్టెప్ జెల్ అప్లై చేసిన తర్వాత ఫేస్ వాష్ చేయనవసరం లేదండి. ఫేస్ వాష్ చేయకుండా ఫోర్త్ స్టెప్లోకి వచ్చేసాం మనం. గ్లోయింగ్ గోల్డ్ ప్యాక్ ఇచ్చారు, ఫేస్ ప్యాక్ అండి. ఈ ఫేస్ ప్యాక్ అయితే ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఇది అయిపోయిన తర్వాతనే మన ఫేషియల్ పర్ఫెక్ట్గా మన ఫేషియల్ కంప్లీట్ అయినట్టు అనమాట. ఫేస్ అంతా ఈ ప్యాక్ని మనం వేసేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలండి. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా అప్పటికప్పుడు కాకుండా ఒక 1 or 2 days ముందు చేసుకుంటే మాత్రం 2 డేస్ తర్వాత భలే ఉంటుందండి ఫేషియల్ ఇది. ఇదిగోండి మొత్తం ఆరిపోయింది కదా, ఇంకా మనం ఇదంతా రిమూవ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫేస్ అంతా క్లీన్గా చేసుకుని వచ్చేసాను అనమాట. మన ఫేషియల్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఫేస్ అయితే చాలా స్మూత్గా ఉందండి. చెప్పాను కదండి ముందు రోజు ఒక 2 డేస్ ముందు చేసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్గానైతే నాకు ఒక ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఈవినింగ్ ఫంక్షన్కి మార్నింగ్ ఫేషియల్ చేసుకున్నాను. నా ఫేస్ ఈవినింగ్ అయితే ఇలా ఉందండి.
చూసారు కదండి ఈ గ్లోయింగ్ gold facial kit నాకైతే చాలా నచ్చింది. ఎవ్రీ 15 డేస్కి లేదా 20 డేస్కి ఒక్కసారి దీన్ని యూజ్ చేయొచ్చండి. ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. మనం ఫేషియల్ చేయించుకోవడం కన్నా నేను ఇదే బెటర్ అని చెప్తాను. మనకి ఒక 3-4 టైమ్స్ అయితే వస్తుంది అనుకుంటున్నాను. నేను ఇది సెకండ్ టైం యూజ్ చేశాను, చాలా బాగుంది. మా పిల్లల స్కూల్లో ఫంక్షన్ ఉంది కాబట్టి నేను ఇవాళ అయితే ఈ ఫేషియల్ చేసుకున్నాను అనమాట. ఇది మనం ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే ఒక 1 or 2 days ముందు చేసుకుంటే ఆ నెక్స్ట్ డేకి ఫేస్ ఇంకా బాగుంటుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.